ఇది ఒక ఎకరం పొలం అండి. సేల్కి పెట్టారు, అంటే అమ్మడానికి పెట్టారు. వీడియోలో చెప్పడానికి కారణం ఏంటంటే సాయిల్ అయితే చాలా బాగుంటుందండి. మంచి రెడ్ అండ్ కొంచెం లైట్గా బ్లాక్, మంచి సాయిల్. మీరు పంట చూస్తే అర్థమైపోతుంది ఎంత హెల్దీగా పండుతుందో. ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. కాకపోతే వీళ్ళు కెమికల్తోనే పండిస్తారు. ఇట్లాంటి సాయిల్ తొందరగా కన్వర్ట్ చేయగలుగుతాము. చాలా ఎనర్జీస్ ఉన్న సాయిల్ అనమాట. ఈ భూమికి అటువైపు పెద్ద చెరువు ఉంటుంది. చెరువుకి కొంత మళ్ళీ పంట భూములు ఉంటాయి. దాని తర్వాత ఒక చిన్న రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు తర్వాత ఈ భూమి మళ్ళీ కంటిన్యూ అవుతుంది. చిన్న రోడ్డు, రోడ్డు బిట్ అనమాట. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు రోడ్డు బిట్టు. చాలా మనకి జర్నీకి ఈజీగా కరెక్ట్గా హైవే, మనకి కన్సన్పల్లి నేషనల్ హైవే ఉంది కదా, సంగారెడ్డి నుంచి మనకి నాందేడు, నారాయణఖేడు హైవే ఉంది కదా, ఆ హైవేకి ఈ పొలానికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, ఒక కిలోమీటర్న్నర కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మా పొలం వచ్చేసి ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. నాది రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి అదే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో నా పొలానికి దగ్గరలో, కాకపోతే మీది ఇంకా కొంచెం, ఈ పొలం ఇంకా కొంచెం ముందు వస్తుంది అనమాట. చాలా బాగుందండి సాయిల్ అయితే. వీళ్ళు అమ్మాలనుకుంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ మీరు natural farming చేయాలంటే నేను అందుబాటులో ఉంటాను కాబట్టి, మీరు ఒకవేళ చేయలేకపోతే దీన్ని న్యాచురల్గా కన్వర్ట్ చేయాలనుకుంటే నేను లీజు తీసేసుకుని ఈ పొలం నేనే పండిస్తాను. పంట అయితే చాలా బాగా పండుతుంది. మంచి భూమి అందుబాటులో ఉందండి. ఇంత వీలైన భూమి అమ్మడానికి వాళ్ళు కొంచెం ఎమర్జెన్సీ ఉంది, లేదంటే అసలు ఇలాంటి భూమి అమ్మడం అనేది జరగకూడదు. ఇలాంటి భూమి మళ్ళీ దొరకడం కూడా కష్టమే. సో మంచి పొలము కొనుక్కోవాలి, పంటలు పండించుకోవాలి, లేదంటే ప్రాపర్టీకి కూడా పనికొస్తుంది. ఎప్పుడైనా మీరు ప్రాపర్టీ వైజ్ ఇలా హైవే పక్కనే కాబట్టి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. దీనికోసమనే కాదు, కాకపోతే నా ఉద్దేశం మీకు తెలుసు కదా, నాకు ప్రతి భూమి న్యాచురల్గా మారాలని కోరుకుంది కాబట్టి నేను దగ్గరలో ఉంటాను కదా, నేను లీజు తీసుకుని మొత్తం నేచురల్గా కన్వర్ట్ చేసేస్తాను. కరెక్ట్గా ఎకరం భూమి ఉందండి. మీకు ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఒక ఆవును పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి, పండ్ల మొక్కలకి, చిన్న ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి, ఎకో ఫ్రెండ్లీ అన్నిటికి పర్ఫెక్ట్గా సరిపోద్ది. అంటే ఒక ఫ్యామిలీకి మీకు సంబంధించి అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఒక పది ఫ్యామిలీకి ఆహారం దీంట్లో బంగారులాగా అన్నీ తీసుకోవచ్చు. వరి తప్ప మిగతా అన్ని దీంట్లో పెట్టుకోవచ్చండి. ఈ అడ్రస్ వచ్చేసి కన్సన్పల్లి విలేజు, జోగిపేట మన హైవే పక్క నుంచి మనకి నాందేడ్ వెళ్ళే హైవేలో పక్కలో ఉంటుంది, పక్కన ఉంటుంది. నేరేడుగుంట విలేజ్ పక్కన ఉంటుంది ఇది. ఈ ఊళ్ళో రైతు అమ్మాలనుకుంటున్నారు. ఆ రైతు వివరాలు, నెంబరు, కాంటాక్ట్ నెంబరు మీకు స్క్రీన్ మీద ఇస్తాను. కాల్ చేసి రేట్ వైజు ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఫర్దర్గా పూర్తిగా వివరాలు ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోండి. ఆ యజమాని అనమాట, పొలం అమ్మాలనుకున్న యజమాని. ఇప్పుడు ఈయనతోనే మీకు మొత్తం, సో తనతో మాట్లాడుకోవచ్చు. వీళ్ళ అబ్బాయి నెంబర్ ఇస్తాను మీకు, తన పేరు శివ. ఇప్పుడు నెంబర్ చెప్తారు ఈయన.
శివ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏ టు జెడ్ ఇంకా మిగతా చాలా డీటెయిల్స్ ఉంటాయి కదా, వాటర్ గురించి కానీ కాస్ట్ గురించి కానీ ఇవన్నీ మీరు మాట్లాడుకోవచ్చు. అయితేనండి మనకి మీకు భూమి అమ్మడం కోసం అంటే మీరు కొనాలనుకుంటే దీని గురించి డీటెయిల్డ్గా మాట్లాడాలనుకుంటే తినే వాళ్ళ ఫాదర్ అనమాట. సో ఈ అబ్బాయి వాళ్ళ చిన్న అబ్బాయి, తిను మాట్లాడతాడు, కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాడండి. శివ తన పేరు, కన్సనపల్లిలో మా పక్కనే ఉంటాడు. మేము రెంట్కి తీసుకున్నాం ఇల్లు, తన పక్కనే ఉంటాడు అనమాట. అందుకే మనకి తన గురించి భూమి గురించి పూర్తిగా డీటెయిల్గా తెలుసు, ఎటువంటి సమస్యలు ఉండవు, పర్ఫెక్ట్ రిజిస్ట్రేషన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దగ్గరుండి, అంటే రైతు రైతు టు రైతు బాగు బాగుంటుంది. మీరు సిట్టింగ్ చేసి మాట్లాడి తీసుకుంటే మధ్యలో ఇంకెవరూ ఉండకూడదు, ఆ కాస్ట్ కూడా మీకు తగ్గుతుంది వీళ్ళకి కూడా తగ్గుతుంది కదా, ఆ పైసలు వేస్ట్ అవ్వదు కదా అని చెప్పేసి నేను ఇలా అరేంజ్ చేశాను అంతే. ఒక మంచి భూమి మంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళాలి, మళ్ళీ ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతోనే మనం ఈ విషయం చెప్పడం, ఇంకా వీళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుందని అంతే అండి. నెంబర్ తను చెప్తాడు.
నా mobile number nine three four seven one four three two four five.
ఇది నెంబరు అంతే కదా?
Nine three four seven one four three two four five.
Screen మీద కూడా నెంబర్ ఇస్తారు, కాంటాక్ట్ కంపల్సరీ తను కాల్ చేయండి. నువ్వు కం ఫోన్ ఎత్తాలి, ఏ ఫోన్ వచ్చినా అన్న నెంబర్ ఏ ఫోన్ వచ్చినా, ఓకేనా?
Okay.